ఎన్నికల ముందు ప్రతి సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాబోయే 5 సంవత్సరాల వరకు కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు పెంచడం జరిగిందని అన్నారు. ఇలా పెంచుకుంటూ పోతే రాబోయే 5 సంవత్సరాల్లో ఇంకెన్నిసార్లు పెంచుతాడు అని మాజీ ఎమ్మెల్యే katasanirambhupalreddy ఎద్దేవా చేశారు.
కరెంటు బిల్లుల వల్ల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని మాజీ ఎమ్మెల్యే katasanirambhupalreddy తెలిపారు. గతంలో కరెంటు ఛార్జీలు పెరిగాయని తెలుగుదేశం పార్టీ నాయకులు బాదుడే బాదుడు కార్యక్రమం చేశారని, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ ఛార్జీలు పెంచిందని ఇప్పుడు తెదేపా నేతలు సమాధానం చెప్పాలని కాటసాని ప్రశ్నించారు. ఈ నెల 27వ తేదీన కరెంటు ఛార్జీల పెంపుపై వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన వాల్ పోస్టర్లను katasanirambhupalreddy ఆవిష్కరించారు.
కరెంటు బిల్లుల మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మొత్తం మన కార్యకర్తలతో ప్రజలతో కలిసి 27వ తేదీన ఈ పాణ్యం నియోజకవర్గం సంబంధించిన వరకు ఎలక్ట్రికల్ ఎస్సీ ఆఫీస్లో ఇవ్వాలనేదే మేము ఈ పాణ్యం హెడ్ క్వార్టర్ కర్నూలు టౌన్లోనే ఉంటుంది కాబట్టి మనం ఈ కర్నూలులోనే టౌన్లోనే ఎస్సీ ఆఫీసులు ఇవ్వాలనేది కూడా నిర్ణయించుకోవడం జరిగింది. కానీ వాస్తవాలన్నీ కూడా ప్రజలకు ఒక్కసారి చెప్దామనేదే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం, ఈ కరెంటు మీద కూడా ర్యాలీగా పోయి ఎస్సీ గారికి ఇవ్వాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఎలక్షన్ల ముందర తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏ మాటలనే మాటలన్నీ కూడా మనం ఒక్కసారి ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం. ఎలక్షన్ల ముందర ఎలక్షన్ క్యాంపెయిన్లో చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పడం జరిగింది, ఎటువంటి పరిస్థితుల్లో కరెంటు ఛార్జీలు పెంచమని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం తప్ప పెంచే ప్రసక్తే లేదని మాత్రం బూటకపు వాగ్దానాలు చేసిన చంద్రబాబు హామీలన్నీ కూడా చెప్పడం చంద్రబాబు నాయుడు చేయడం జరిగింది. దాంతోపాటు వినియోగదారులు ఎవరైతే కరెంటు వాళ్ళ ఇళ్ళ మీద సోలార్ ఉత్పత్తి చేస్తారో దాన్ని వినియోగదారుడే అమ్మడానికి కూడా మీకు అవకాశాన్ని కల్పిస్తానని చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలోనే తొక్కినవాడు చంద్రబాబు నాయుడు.